దేవుని చిత్తములు లేనివి మన ఇళ్లలోనికి రానే రాకూడదు. ఆమేన్ చూద్దాం గట్టిగా. లంచపు డబ్బులు మన ఇళ్లలోకి రాకూడదు. నిన్న రాత్రి చెప్పాను. వడ్డీ డబ్బులు మన ఇళ్లలోకి రాకూడదు. ఆమేన్ చెబుతారా? ఏ డబ్బులు రాకూడదు మన ఇళ్లలోకి? లంచపు డబ్బులు రాకూడదు. ఇంకా వడ్డీ డబ్బులు మన ఇళ్లలోకి ఇంకేం రాకూడదు అని చెప్పాను. కట్నం డబ్బులు రాకూడదు. భలే గుర్తు చేసేవురా నువ్వు. ఆమేన్, హల్లెలూయా. ఏ డబ్బులు రాకూడదు నాన్న? కట్నం డబ్బులు మన ఇళ్లలోకి రాకూడదు. నిన్న చెప్పాను కట్నాలు తీసుకోకూడదని. ఆమేన్. ఆడపిల్లలు కలిగిన తల్లిదండ్రులకైతే ఇంకొక చెప్పయ్యా అన్నట్టు ఉంటుంది. మగ పిల్లలు కలిగిన తల్లిదండ్రులకైతే అయ్యా మేము ఎప్పటికి ఇచ్చున్నామయ్యా అని అంటారు. నిజం, అది పాపం. అది కట్నం డబ్బులు తీసుకున్న ఎవడును బాగుపడింది లేదు అసలు. మీరు యథార్థత చెబుతున్నా. తీసుకున్నావా కట్నం? ఇచ్చేసేయి, ఇచ్చేసేయి. అదే బోధ బైబిల్ అన్నాడు. సమూయేలు అంటున్నాడు, నేను ఎవని ఎద్దు నుంచినైనా ఒక ఎద్దును తీసుకుంటున్నా, ఎవని ఎద్దునైనా నేను ఒక గాడిదను తీసుకుంటున్నా, ఎవని న్యాయమును దొర్లించుటకైనా నా కంటి జాడులతో నేను ఎవరి దగ్గరైనా లంచము పుచ్చుకుంటున్నా, అలాగనైతే నాకు చెప్పండి, నేను చనిపోబోతున్నాను, నేను వెళ్ళేటప్పుడు నా లెక్క క్లియర్గా ఉండాలి, అలాగునైతే నేను మరలా తిరిగి ఇస్తానంటున్నాడు. జకర ఏమన్నాడు? జక్కయ్య ఏమన్నాడు? నేను ఎవని ఎదుట అన్యాయముగా నేను పన్నును వసూలు చేసి వడ్డీలు తీసుకున్నాను, వానికి మరలా నేను. నిజమైన విశ్వాసమైతే ఎక్కడైనా లంచాలు తీసుకుంటే ఆ లంచాలు తిప్పిచ్చేసేయి. నీకు వాళ్ళు ఎవరో తెలియకపోతే తీస్తే నీ డిపార్ట్మెంట్లో ఎట్టగొట్టే ఏదో ఒక రకంగా దాన్ని చెల్లించేసేయి, నీ దగ్గర ఉంచుకోపాక. చెప్పరేవండి సరిగా ఆమేనని. లంచాలు తీసుకోకూడదు. వడ్డీ డబ్బులు శాపం, అది మన ఇంట్లో ఉండకూడదు. వడ్డీ డబ్బులు తిప్పినా ఏ ఒక్కరినైనా బాగుపడినట్లు మీరు చెప్పండి నాకు. అప్పట్లో వాడు బాగున్నట్టుంటాడు, దాని శాపం వారి పిల్లల పిల్లలకు చుట్టుకుంటుంది. యథార్థత అది మంచిది కాదు. బైబిల్ గ్రంథం చెప్తున్న సత్యం అది. నిన్నటి దినాన వర్తమానాన్ని వినండి, దీని గురించి కాస్త రెండు మాటలకు చిక్కుగా చెప్పాను. కట్నాలు దయచేసి, అది పాపం. అది భార్య ప్రభు ఇచ్చే ప్రసాదం, ప్రభు ఇచ్చే వరం, ప్రభు ఇచ్చే ఆశీర్వాదం. సంతలో అమ్మబడే పశువు కాదు. కాబట్టి కట్నాలు తీసుకుని వాళ్ళు, నేను నిన్న ఇక్కడ ఒక మాట చెబుతున్నాను, చాలామంది పెళ్ళిళ్ళు పీటల మీద ఆగిపోయినాయి, ఇవ్వాల్సిన ఇంకొక ఉంగరం వేయలేదని. ఆ ఉంగరం యాక్చువల్గా ఆ ఉంగరం వాస్తవానికి ఒక 20 గ్రాములు ఉంగరంగా చేపిస్తామన్నారంట. అయితే అది 15 గ్రాములే చేయించారంట, లేకపోతే 18, ఇంకో 2 గ్రాములు రాలేదంట. ఆపో, పెళ్లి జరగడానికి వీల్లేదు, ఇంకొక 2 గ్రాములు ఏమైనాయి, పెళ్ళి లాగిపోయినాయి ఉన్నాయి. నేను విన్నానండి. చాలా పాపం, కట్నాలు తీసుకోకూడదు, చాలా పాపం అది. దేవుని స్తోత్రం చెప్పు గట్టిగా. తీసుకున్న వాళ్ళ సంగతి ఏంటి? వెళ్ళి మీ మామని అత్తని కలిసి ఇచ్చేసేయి. నువ్వు నిజమైన క్రైస్తవుడు అయితే నీ ఇంట్లో నా దేవుని నివాసం ఉండాలి అని అంటే నువ్వు ఆ పని చేయి. ఆమె చెప్పలేదండి. దేవుని స్తోత్రం చెప్పు గట్టిగా, మంచిగా చెప్పాలి, హల్లెలూయా. కొంతమంది ఇంకా నువ్వు ఇంట్లో అప్పుడే గారు భలే మోసం చేశారు అయ్యగారు వాళ్ళు. ఎట్లా బ్రదరు, వాస్తవానికి అప్పుడు ఇంత ఇస్తానన్న అయ్యగారు 1,00,000, ఈ రోజు వరకు కూడా 50,000 ఇవ్వలేదు అయ్యగారు. పెళ్ళి ఎంతకాలం? 15 సంవత్సరాలు అయ్యగారు. ఏరా 15 సంవత్సరాల నుంచి ఇంకా 50,000 గురించి ఆలోచన చేస్తున్నావా?